హలో అందరికీ, welcome back to our channel. ఇక్కడైతే చూశారు కదండి, మనము పండుగలకైతే కొబ్బరికాయ ఇంట్లో కొట్టినప్పుడు మనకి ఇలా కుళ్ళిపోయినా ఖరాబ్ అయినా వస్తే మనకు ఏదో అపశకునం జరుగుతుందని చాలామంది అనుకుంటారు. ఈరోజు pournami కదండి, dhatthajayanthi కూడా ఉంది. అలా మేము ఇక్కడ షాపులో అయితే మా pournami రోజు అమావాస్య రోజు కొబ్బరికాయ అయితే ఈరోజు కొబ్బరికాయ ఖరాబ్ వెళ్ళింది. దానికి మనకు వెంటనే అనిపించేది ఏంటి, అసలు ఖరాబ్ అయింది, ఏం జరుగుతుందో ఏంటో. మనం ఎంతో ఎంతో భక్తితోటి దేవుని దగ్గర కొబ్బరికాయ కొట్టినప్పుడు మన మనసులో ఒక కోరిక పెట్టుకొని కొడతాం కదా. అలా కొట్టినప్పుడు ఇలా వెళ్తే మనకు ఏదో నెగిటివ్ ఆలోచన వెంటనే వస్తూ ఉంటుంది, కానీ అది రాంగ్ అండి. అయితే ఇలా జరిగినప్పుడు మనకు మన చుట్టూ ఏమన్నా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, మనకి ఏదైనా చెడు జరిగేది ఉన్నా అది వెళ్ళిపోయింది, మనకు ఇప్పటితోటి దరిద్రం వెళ్ళిపోయింది అని అనుకొని మనం అలా పాజిటివ్ థాట్లో ఉండాలి. అదే కూడా కరెక్ట్ అండి. మళ్ళీ ఇలా జరిగితే కూడా మనకి ఏదైనా మంచి జరిగేది ఉంది కాబట్టి మన మంచికే అని అనుకొని ఇలా అనుకొని వాటి ప్లేస్లో మనం ఇంకో కొత్త కాయ తీసుకొచ్చి దేవుని దగ్గర పూజ చేసి అయితే కంపల్సరీ కొట్టాలి. అలా కుళ్ళిపోయింది ఖరాబ్ అయింది మాత్రం దేవుని దగ్గర పెట్టకుండా పక్కన దర్వాజా బయట ఉన్న దర్వాజా అయినా షాపులైనా షట్టర్ పక్కన బయట అలా పక్కకు పెట్టేసి అయితే ఇంకో కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. అలాంటిది మనము అపనమ్మకం మాత్రం పెట్టుకోవద్దండి. ఏం మనకు మంచి జరిగేది ఉంటేనే ఇలాంటివి జరిగింది అని అనుకొని వాటి ప్లేస్లో ఇంకో కొబ్బరికాయ కొట్టి దేవుడికైతే సమర్పించుకోవాలి. మళ్ళీ ఇంకొకటి, మనము ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు పూజ అంతా అయిపోయాక కొబ్బరికాయ కొడతాం కాబట్టి అది పూజ ఎండింగు, దాని అర్థము కొబ్బరికాయ కొట్టడం కాబట్టి మనకు అమావాస్య వచ్చినా పున్నమి వచ్చినా 15 రోజులకు ఒకసారి ఇంట్లో అయినా బిజినెస్ ఉన్నవాళ్ళు బిజినెస్లో అయినా మనము పాలకాయ అంటే కొబ్బరికాయ మంచిగా కొట్టుకొని మొక్కొచ్చండి. అలా నేను ఎప్పుడు అమావాస్యకి pournamiki ఇలా షాపులనైతే మేము పూజ చేసుకొని అయితే కొబ్బరికాయ అలా కొడతాము. వాటి ప్లేస్లోనే నేను ఇంకొకటి అయితే తీసుకొచ్చి వాటికి పూజ చేసి అయితే ఇంకో కొబ్బరికాయనైతే కొట్టామండి. ఇక్కడైతే అలా కొబ్బరికాయ తీసేసి అయితే ఇలా దేవునికి అయితే పూజ చేసాము. చూడండి, మనం ఎప్పుడైనా కొబ్బరికాయ కొట్టిన వెంటనే కొద్దిసేపు దాని లోపల మనము మనస్ఫూర్తిగా మనసుతో చూసుకొని మొక్కి అలా దేవుని దగ్గర పెట్టుకోవాలి. మీ అందరికీ కూడా ఈ విషయంలో డౌట్ క్లియర్ అయింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, నమస్తే, బాయ్ బాయ్.